సాధారణంగా రాత్రిపూట్లు అంటే పడుకుని ఉంటారు కదా, లేపేలోపు ఆ బండిని గిరగిర గిరగిర తిప్పడం, ఆ తర్వాత పెట్రోల్ పోసాక కూడా స్కిడ్ అవుతా బండి వెళ్ళటం అన్నది విజువల్ కనిపించుతోంది. ఇది ఎవరో క్రియేట్ చేసింది కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, లేదా ఊహా చిత్రము కాదు, ఒరిజినల్ పిక్చర్ సీసీటీవీ.
అవును. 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 అవును.
అదైపోయింది.
అవును.
రెండవది ఏం జరిగింది, ఇప్పుడు వీళ్ళు చెప్పేటటువంటిది ఎక్సైజ్ వాళ్ళు అదేదో ఒక మద్యం దుకాణం పేరు చెప్పి అక్కడ 2 సార్లు తీసుకున్నాడు, 7ంటికి ఒకసారి 8:05కి ఒకసారి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే తీసుకున్నాడు, మందు తాగాడనే కదా లెక్క.
హ్మ్.
7ంటికి ఒకసారి తీసుకున్నాడు, 8:05కి ఒకసారి తీసుకున్నాడు.
2 సార్లు తీసుకొని మందు తాగాడు.
వాళ్ళే చెప్తున్నారు తాగాడు.
అవును. హ్మ్. హ్మ్.
తాగినటువంటి వాడి మత్తు సాధారణంగా అంత 2 సార్లు మందు తాగితే పడిపోయి ఉండాలి, పడుకుని ఉండాలి, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగి బండి నడపడం నేరమా కాదా? తాగి తిరగటం నేరమా కాదా? ఇట్లా గడ్డదిడ్డంగా నేరమే కదా.
హ్మ్.
అది ఎక్సైజ్కి సంబంధమా లాండ్ ఆర్డర్కి సంబంధమా?
అవును. హ్మ్.
తాగడం ఎక్సైజ్ పరంగా ఓకే, తాగి ఇట్లా తిరపడం లాండ్ ఆర్డర్ శాఖ పరంగా తప్పు.
హ్మ్.
సింపుల్.
హ్మ్.
ఇక్కడ ఎక్సైజ్ భుజాన్ని వేసుకుంటుంది, లాండ్ ఆర్డర్ ఏమో అది తప్పని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మరి మధ్యలో మీరు కెలుక్కోవడం? అది ఓకే, అది బెల్ట్ షాప్ కాదు, అంతవరకు బాగానే ఉంది, మేము కనుక్కున్నామయ్యా బెల్ట్ షాప్ కాదన్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అసలు బెల్ట్ షాప్లే లేవు రాష్ట్రంలో అని సర్టిఫికెట్ ఇచ్చుకోవడం ఎందుకు?
హ్మ్.
వీళ్ళ ఆస్థాన పత్రిక, వీళ్ళ ఆస్థాన విద్వాంసుడైనటువంటి నీచాతి నీచ పత్రిక నడిపే రాధాకృష్ణ గారు ఏం రాశారు?
హ్మ్. హ్మ్.
ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో ఆయన అంకె తీసి ఇచ్చారు.
హ్మ్.
ఒక గ్రామానికి ఎన్ని మద్యం దుకాణాలు ఉన్నాయి?
అవును.